హలో గైస్, అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. మా స్పానిష్ అవ్వ 65th బర్త్డేని ఇంట్లో మస్తు సెలబ్రేట్ చేసుకున్నాము. నీకేం కావాలవ్వా అని అడిగినా నాకు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది అని చెప్పింది. ఇక వెంటనే చేసేసిన, తినుకుంటూ మస్తు ముచ్చట్లయితే పెట్టుకున్నాం. చూడుండ్రి, వీడియో మస్తు ఉంటుంది. Feliz cumpleaños.
Thank you, Eugenia.
Happy birthday.
Gracias, thank you. Comida.
Sí, yo también, pero tú comer primero.
Bueno.
Bien. Feliz cumpleaños.
Thank you.
¿Comes?
Delicioso.
¿Sí? ¿Picante?
Muy rico. Me encanta, muy rico.
¿Picante?
Picante.
¿Tú gusta?
Muy delicioso. Comida india, deliciosa.
Thank you.
You.
మన స్పానిష్ అవ్వకి చికెన్ బిర్యానీ అంటే మస్తు ఇష్టము. ఎప్పుడన్నా హ్యాపీ మూడ్లు ఉన్నప్పుడు చికెన్ బిర్యానీ చేస్తావా అని అడుగుతుంది. సో నేనైతే కంపల్సరీ చేస్తా తను అడిగినప్పుడు. టేస్ట్ని మాత్రం చాలా ఎంజాయ్ చేస్తుంది. అసలు ఎంత బాగుంటుంది ఇండియన్ ఫుడ్ అని చెప్పి. అంటే బిర్యానీ ఫ్లేవర్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా, అంటే అది తనకు చాలా నచ్చిందనమాట. మనకే నచ్చుతుంది, ఆమెకు నచ్చదా చెప్పుండ్రి. చూస్తుండ్రు కదా, ఇండియన్స్ లాగా ఫుడ్ చేత్తో తింటుంది. మామూలుగా తను తినే ఫుడ్ రెగ్యులర్గా స్పూన్స్తోనే తింటుంది, కానీ చికెన్ బిర్యానీ చేసినప్పుడు మాత్రం ఆ ఫ్లేవర్స్ని ఎంజాయ్ చేసుకుంటా చేత్తో మాత్రమే తింటుంది. అంటే మమ్మల్ని చూసి అలవాటు చేసుకుందనమాట. మామూలుగా బర్త్డే డెకరేషన్, కేక్ కటింగ్ ఇదంతా చేస్తామంటే అస్సలు ఒప్పుకోదు. ఇక ఏం చేసినా అంటే తను బయటకు పోయినప్పుడు ఏదో చిన్నగా బెలూన్స్ తోటి అట్లా డెకరేట్ చేసేసిన. ఇక ఆమె రాగానే ఇదంతా చూసి ఏంది ఇదంతా ఎందుకు చేస్తుండ్రో అని అడిగింది. సో ఏదో మా సాటిస్ఫాక్షన్, ప్లీజ్ యాక్సెప్ట్ అని అనగానే ఇంక సరే అని చెప్పేసి ఊకున్నది. ఇక మా బుడ్డలకు ఇంట్లో ఎవరి బర్త్డే అని ఉండని ఇక ఫుల్ ఖుషి అయిపోతారు, ఇక ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. Happy birthday Marcela.
Happy birthday, Marcela! Happy birthday!
పిల్లల్ని అయితే మస్తు ప్రేమగా చూస్తుంది స్పానిష్ అవ్వ. అంటే పిల్లలకు కూడా అంతే ఎఫెక్షన్ ఉంటుంది ఆమె మీద. అంటే ఇండియాలో నానమ్మ అమ్మమ్మ ప్రేమను మిస్ అయిపోతున్నారు కదా, సో ఆ ప్రేమను అంతా ఈమె పంచుతుంది అనమాట నా పిల్లలకి. గ్రానీ గ్రానీ అని పిలుస్తూ ఆమె చుట్టూనే తిరుగుతారు. అసలు ఆమె రాకపోతే ఇంకెప్పుడు వస్తుంది గ్రానీ, ఎప్పుడు వస్తుంది అని అడుగుతుంటారు అనమాట. అంతే అంత ఎఫెక్షన్ పెరిగిపోయింది పిల్లలకి ఆమెకి మధ్య. కొలంబియాలో ఇంత మంచి పర్సన్ మాకు దొరికినందుకు మేమైతే బ్లెస్డ్ అనే అనుకుంటాం ఇప్పటికి కూడా. అంటే పిల్లలకి ఏదైనా హెల్త్ కండిషన్ బాగాలేకపోయినా, ఏదైనా ఎమర్జెన్సీ అవసరం ఉన్నా అసలు ఎంత భరోసా ఇస్తుందంటే ఎక్కడికి వెళ్ళినా మాతోటి వస్తుంది అనమాట. సో మాతో పాటే తిరుగుతుంది, మాకు కంపెనీ ఇస్తుంది, తన వర్క్ చూసుకుంటుంది. అసలు చాలా బాగా అనిపిస్తుంది. 64 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 65th ఇయర్లోకి అడుగు పెడుతుంది కదా, ఎంత హ్యాపీ ఉందంటే ఆమె చెప్తుంది 64 ఇయర్స్ నుంచి నాకు ఒక్క హెల్త్ ఇష్యూ కూడా లేదు, బై గాడ్స్ గ్రేస్ ఇంకా అస్సలు ఉండొద్దు అనుకుంటున్నా అని చెప్తుంది. అసలు రీజన్ ఏంటంటే తను రోజు హెల్దీ ఫుడ్ తింటది, పక్కా ఎక్సర్సైజ్ చేస్తుంది 1.5 అవర్.
ఈ ఫోటోలో చూస్తున్న బుడ్డోడు ఎవరని చూస్తున్నారా?
అసలు అదే తన సీక్రెట్ అన్నమాట.
వాళ్ళ అబ్బాయి.
సో కేక్ కట్ చేసేటప్పుడు ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి ఆ ఫోటో తెచ్చి అక్కడ పెట్టింది. ఎందుకు పెడుతున్నావు అని అడిగినా, సో నా కొడుకు కూడా చూస్తాడు నేను కేక్ కట్ చేసేది, ఇప్పుడు దూరంగా ఉన్నాడు కదా అని చెప్తుంది. అంటే వాళ్ళ కొడుకు యుఎస్లో ఉంటాడనమాట, అక్కడ జాబ్ చేస్తుంటారు. సో ఆ హ్యాపీనెస్ని ఆ ఫోటో రూపంలో తను షేర్ చేసుకుంటుంది. నాకైతే కళ్ళలో వాటర్ వచ్చేసినాయి అట్లా చూడంగానే. అంటే ఆ మదర్ సెంటిమెంట్ ఎట్లా ఉంటుంది తెలుసు కదా మనకు కూడా.
ఫైనల్గా స్పానిష్ అవ్వ బర్త్డే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. సో మన స్పానిష్ అవ్వ ఇంకా 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనందరం కోరుకుందాము. మీరు కూడా స్పానిష్ అవ్వకి మీకు నచ్చిన విధంగా బర్త్డే విషెస్ చెప్పండి. Thanks for watching. Please subscribe to Colombia Pilla.